ప్రస్తుతం మనం గచ్చిబౌలిలోని వైష్ణవి హోండా షోరూంలో ఉన్నాము. అయితే కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గి నుంచి కూడా ఆటోమొబైల్స్లో సేల్స్ భారీగా పెరిగినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. అయితే ఈ హోండా సంబంధించి కూడా భారీగా సేల్స్ జరిగినట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. ముఖ్యంగా యాక్టివా కావచ్చు, అలాగే హోండా షైన్ కావచ్చు, అలాగే యూనికాన్ కావచ్చు, వీటికి సంబంధించి కూడా భారీగా సేల్స్ జరుగుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే యాక్టివా, ముఖ్యంగా యాక్టివాకి సంబంధించి కూడా భారీగా సేల్స్ జరుగుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఆ జీఎస్టీ తగ్గి నుంచి ఎలా ప్రైస్ తగ్గాయో మనం ఒకసారి పరిశీలించినట్లయితే మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే నేను ఎక్స్ షోరూమ్ ప్రైస్ మాత్రమే చెప్తున్నా, ఆన్ రోడ్ ప్రైస్ కాదన్నమాట. ఇది మీరు గుర్తుంచుకోండి. మనం చూసుకోవచ్చు, జీఎస్టీ తగ్గించిన తర్వాత యాక్టివా STD 2B model ఉన్నది 76,754 రూపాయలు అయితే ఉంది. అంటే అంతకుముందు 83,647 ఉంటే జీఎస్టీ తగ్గిన తర్వాత 76,754 తగ్గింది. అంటే దాదాపు 6,893 రూపాయలు అయితే సేవ్ కానున్నాయి. ఇక యాక్టివా DLX 2B విషయానికి వస్తే మనం చూసుకోవచ్చు, ఓల్డ్ ప్రైస్ 94,167 రూపాయలు ఉంటే న్యూ ప్రైస్ అంటే జీఎస్టీ తగ్గిన తర్వాత 86,406 రూపాయలు అయితే ఉంది. అంటే ఇందులో ఒక కస్టమర్కి వచ్చేసి 7,761 రూపాయలు అయితే సేవ్ కానున్నాయి. ఇక యాక్టివా LTD ED విషయానికి వస్తే ఓల్డ్ ప్రైస్ చూసినట్లయితే 95,167 ఉంటుంది. ఇందులో న్యూ ప్రైస్ వచ్చేసి 87,324 ఉంది. అంటే ఇందులో మనకు 7,843 సేవ్ అయినట్లయితే ఇక్కడ కనిపిస్తుంది. అలాగే యాక్టివా స్మార్ట్ 2B విషయానికి వస్తే ఇక్కడ ఓల్డ్ ప్రైస్ వచ్చేసి 97,168 ఉంటే ఇక్కడ మనకు న్యూ ప్రైస్ వచ్చేసి 89,160 రూపాయలు ఉంది. అంటే దాదాపు ఇక్కడ 8,008 రూపాయలు అయితే సేవ్ అయినట్టు మనకు కనిపిస్తుంది. అలాగే యాక్టివా 125 డిస్క్ 2B విషయానికి వస్తే ఇక్కడ ఓల్డ్ ప్రైస్ వచ్చేసి 99,693 రూపీస్ ఉంటే న్యూ ప్రైస్ వచ్చేసి 91,477 రూపీస్ ఉంది. అంటే ఇక్కడ ఇది కొన్నట్లయితే 8,216 రూపాయలు అయితే ఇక్కడ సేవ్ కానుంది. అలాగే Activa 125 smart 2B old price వచ్చేసి 1,03,665 రూపాయలు ఉంటుంది. మనకు కొత్త ప్రైస్ అంటే న్యూ ప్రైస్ వచ్చేసి 95,121 రూపాయి అవుతుంది. ఇక్కడ దాదాపు 8,544 రూపాయలు తగ్గినట్లు మనం చూసుకోవచ్చు. అలాగే యాక్టివా 125 LTD ED విషయానికి వస్తే ఇందులో ఓల్డ్ ప్రైస్ వచ్చేసి 1,06,693 రూపాయలు ఉంటే మనకు న్యూ ప్రైస్ వచ్చేసి 92,394. అంటే ఇక్కడ దాదాపు 8,299 రూపాయలు తగ్గినట్లు మనకు కనిపిస్తుంది. అంటే యాక్టివాకి సంబంధించి కూడా భారీగా ధరలు తగ్గినట్లయితే ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే మనం చూసుకోవచ్చు, షైన్కి సంబంధించి అలాగే యూనికాన్ సంబంధించి కూడా భారీగా ధరలు తగ్గినప్పటికీ కూడా హోండాలో ముఖ్యంగా ఫేమస్ అయిన యాక్టివా కావచ్చు, హోండా షైన్ కావచ్చు, వీటన్నిటికి సంబంధించి కూడా ముఖ్యంగా యాక్టివాకి సంబంధించి కూడా ఆల్ మోడల్స్ పై అయితే ధరలు తగ్గాయి. ధరలు తగ్గడంతో అయితే భారీగా సేల్ జరుగుతున్నట్లయితే నిర్వాహకులు చెప్తున్నారు. కెమెరామ్యాన్ రాజేంద్ర శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.